Hi hello, welcome to Maguva channel. Cine నటి నళిని లైఫ్ స్టైల్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇంటి గుట్టు, మానవుడు దానవుడు, ఊహ సుందరి, సంఘర్షణ ఇలా తెలుగులో వరుస సినిమాలు చేసిన హీరోయిన్ నళిని. అప్పటి టాప్ హీరోయిన్లో ఒకరైన నళిని గారి గురించి కొన్ని ఆసక్తికర విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. 8వ తరగతిలోనే వద్దన్న వెతుక్కుంటూ హీరోయిన్ ఛాన్సులు వచ్చాయి. తీసిన సినిమాలన్నీ హిట్ మీద హిట్ కొట్టడంతో చదువు మానిపించేసి మరీ షూటింగ్లు చేయించారు ఇంట్లో వాళ్ళు. 24 గంటల్లో ఎక్కువ సమయం షూటింగ్కే కేటాయించడంతో నిద్రలేని రోజులు ఎక్కువైపోయాయి. ఆమె జీవితంలో ఒక్క రోజులో సుమారు సినిమాకి 2 లేదా 3 గంటలు చొప్పున 5 సినిమాలు చేసింది. ఎప్పుడు బిజీగానే ఉండేది. అలాంటి సమయంలో షూటింగ్లో ఒక గంట బ్రేక్ దొరికితే అసిస్టెంట్ డైరెక్టర్తో పారిపోయి పెళ్లి చేసుకుంది. తన ప్రేమ కథలో సహనటులు జీవిత, రాధికలు కూడా ఇన్వాల్వ్ అయ్యారని, తన లవ్ స్టోరీలో ట్విస్ట్ల మీద ట్విస్ట్లు ఉన్నాయని చెప్పుకొచ్చారు ప్రముఖ నటి నళిని. తమిళ డైరెక్టర్ రామరాజన్తో ప్రేమ పెళ్లి దగ్గర నుండి విడాకుల వరకు జరిగిన స్టోరీ మొత్తం చెప్పుకొచ్చింది. అంతేకాకుండా ఆమె ఆ స్టోరీ చెబుతూ ఎమోషనల్ కూడా అయ్యారు. 13 ఏళ్ల వయసులోనే తండ్రి మలయాళంలో టాప్ కొరియోగ్రాఫర్ కావడంతో ఇంటికి సినిమా వాళ్ళు వస్తూ పోతూ ఉన్న సమయంలో నళిని చూసి ప్రొడ్యూసర్ సినిమాలో హీరోయిన్ ఛాన్స్ ఇచ్చారు. అప్పుడే తన పేరు రాణి నుంచి నళినిగా మారిందని, మొదట మలయాళంలో నటించానని, తరువాత ఇతర భాషల్లో నటించడం మొదలు పెట్టానని చెప్పుకొచ్చారు నళిని. అయితే 13 ఏళ్ల వయసులోనే హీరోయిన్ కావడంతో నటన మీద ఏమాత్రం ఆసక్తి లేకుండానే నటించేదాన్నని, అసలు బిజీ షెడ్యూల్తో ఉక్కిరి బిక్కిరి అయిపోయానని, ఒక స్టేజ్లో మా వాళ్ళని సినిమా వాళ్ళని వదిలి పారిపోవాలని అనిపించేదని చెప్పుకొచ్చారు నళిని. షూటింగ్లో నేను ఏం చేసినా ఒకానొక సమయంలో నటించలేక నన్ను పెళ్లి చేసుకునేవాడిని ఆస్తి, కులం వీటికంటే ముఖ్యంగా నాకు మంచి తిండి, మంచి నిద్ర ఇచ్చి సినిమాల ఊసు ఎత్తకుండా ఉంటే చాలన్నంత స్థితికి వచ్చేశాను. కేవలం మా అమ్మ బలవంతం మీదే నేను హీరోయిన్గా చేశాను. అసలు నాకు అప్పుడు నటించాలనే ఉండేది కాదు. షూటింగ్లో నేను ఏం చేసినా మా అమ్మకి తెలిసిపోయేది. నా చుట్టూ మనుషులే మా అమ్మకి సిఐడిలా పనిచేశారు. అయితే అప్పట్లో తమిళ అసిస్టెంట్ డైరెక్టర్ రామరాజన్ నన్ను లవ్ చేసేవారు. ఆయన లవ్ చేస్తున్నారని తెలిసిన మొదట్లో నాకు పెద్దగా ఏం అనిపించేది కాదు.
కానీ ఒక టైంలో అతడు నన్ను ఇష్టపడుతున్నాడని మా అమ్మకు తెలిసి మేం కలవకుండా చాలా జాగ్రత్తలు తీసుకునేది. అయితే ఓ రోజు నేను ఉన్న షూటింగ్కి అతడు రావడంతో మా వాళ్ళంతా వచ్చి అతన్ని కొట్టేశారు. దాంతో నాకు అతడి మీద లవ్ ఏర్పడింది. నా కోసం ఓ మనిషి దెబ్బలు తిన్నాడు అనే బాధలోంచి ప్రేమ పుట్టింది. అయితే ఆ తరువాత మా మీద నిఘా మరింత పెరిగింది. చిన్నప్పటి నుంచి నేను ఏది అంటే అదే జరిగేది ఇంట్లో. అలాంటిది నేను నటించడం మొదలుపెట్టినప్పటి నుంచి ఇంట్లో అంత హ్యాపీగా ఉండేవారు కానీ నేను హ్యాపీగా ఉండేదాన్ని కానీ కాదు. కేవలం షూటింగ్స్ అంటూ బిజీ షెడ్యూల్ కావడమే దానికి కారణం. నాకు ఎంజాయ్ చేయటానికి, నచ్చింది తినడానికి, కావాల్సినంత టైం పడుకోవడానికి ఉండేది కాదు. మంచి భోజనం, మంచి నిద్ర ఇస్తానంటే పారిపోదాం అన్నా. మొత్తానికి 1987లో రామరాజ్యంతో షూటింగ్ నుంచే పారిపోయాను. మా అమ్మ ఒక గంట నన్ను వదిలి వెళ్ళడం, షూటింగ్కి బ్రేక్ రావడం, నేను జంప్ అంతే. నేను వెళ్తున్నాననే విషయం ఎవరికీ తెలియదు. అప్పుడే జీవిత గారి కారు అడిగితే ఆమె హెల్ప్ చేసింది. అయితే నేను పారిపోతున్నానని ఆమెకు కూడా తెలియదు. నేను రామరాజ్యంతో వెళ్ళిపోయినప్పుడు కూడా నేను బాగా భోజనం చేస్తాను, నాకు మంచి నిద్ర కావాలి, అవి రెండు ఇస్తానని చెబితే వచ్చేస్తాను అనేదాన్ని. అసలు నాకు ఏం తెలిసేది కాదు. మొండిగా నేను వద్దన్న యాక్టింగ్ నా చేత చేయిస్తున్నారు కాబట్టి ఇంట్లో వాళ్ళని ఇబ్బంది పెట్టాలి అంతే. ఇలా ఎక్కువగా ఆలోచించేదాన్ని. అందుకే పారిపోయానేమో తెలియదు. రాధిక ఆయన్ని కొట్టింది. విడాకులు తీసుకున్నాం. మ్యారేజ్ చేసుకొని మా వాళ్ళకి దగ్గర అవ్వకుండా తిరుగుతున్నప్పుడు మాకు చాలామంది హెల్ప్ చేశారు. అయితే రామరాజన్కి వాస్తు నమ్మకాలు ఎక్కువ. ఎవరో చెప్పారట మీరు 5 ఏళ్ల కంటే ఎక్కువ కలిసి ఉండలేరు అని. దాంతో అప్పటి నుంచి విడిపోవాలని ఉన్న 14 ఏళ్ల దాకా లాక్కొచ్చాం. నిజానికి ఆయన నేను ఒకే ఇంట్లో ఉన్నా హ్యాపీగా ఉండేవాళ్ళం కాదు. ఆయన ఇలాంటి నమ్మకాల్ని ఎంతగా నమ్ముతున్నారంటే ఎవరైనా ఏ యాంగిల్లో కూర్చోకూడదని చెబితే కోటి రూపాయలు ఇచ్చినా అలా కూర్చోరు. దాంతో 2020 సంవత్సరంలో విడాకులు తీసుకున్నాం. ఆయన నమ్మకాల వల్లే మేం విడిపోయాం. నిజానికి నాది రాంగ్ చాయిస్. విడాకులు ఇస్తానని ఆయన అన్నప్పుడు రాధిక నా తరపు ఉండి ఆయనతో మాట్లాడింది. ఆయన్ని కొట్టింది కూడా. నళినికి నేనున్నాను, అలా ఎలా వదిలేస్తావని తిట్టింది ఆయన్ని. రాధిక ఇప్పటికీ నా బెస్ట్ సోల్మేట్గా ఉంది. తను చాలా మంచి మనిషి. ఎవరు అడ్డుపడినా మా విడాకులు ఆగలేదు. ఇప్పటికీ ఆయన నేను బాగానే మాట్లాడుకుంటాం. కానీ ఏమో నాది సరైన ఛాన్స్ కాదనిపిస్తుంది.
ఇప్పటికీ అతన్ని ప్రేమిస్తున్నాను. ఏమో ఇప్పటికీ నాది సరైన చాయిస్ కాదేమో అనిపిస్తుంది. ఇప్పటికీ అతన్ని ప్రేమిస్తున్నాను. అందుకే ఇప్పుడు ప్రేమించి పెళ్లి చేసుకునే వాళ్ళకి ఒకటే చెబుతాను, పేరెంట్స్ని ఒప్పించి చేసుకోవడం చాలా మంచిది. నాకు సరైన ఎడ్యుకేషన్ లేకపోవడం వల్లే నేను సరైన మనిషిని ఎంచుకోలేకపోయాననిపిస్తుంది. ఏదేమైనా ప్రజెంట్ నేను హ్యాపీగానే ఉన్నాను. నా లైఫ్లో నా మ్యారేజ్ ఒకటే డిజాస్టర్. హీరోయిన్గా చేసినప్పుడు నటనని ఆస్వాదించలేదు. ఇప్పుడు ప్రతి క్యారెక్టర్ని ఆస్వాదిస్తూనే చేస్తున్నాను. ఎందుకంటే ఏ క్యారెక్టర్ అయినా నాకు నచ్చితే నేను చేస్తున్నా, లేదు అంటే లేదు. నా పిల్లలు సెటిల్ అయిపోయారు, అది చాలా హ్యాపీ నాకు. మార్చి 8 నేను విడాకులు తీసుకున్న రోజు. ఆ రోజు ఎవరైనా ఫంక్షన్ అవి ఇవి అని పిలిచినా నేను వెళ్ళలేను. నా బాధని ఎవరికి చెప్పుకోకుండా ఆ రోజంతా రూమ్లోనే కూర్చొని ఏడుస్తూ ఉంటాను. నేను ఇప్పటికీ అతన్ని ఎంతో ప్రేమిస్తున్నానంటూ కొంచెం ఎమోషనల్ అవుతూ చెప్పుకొచ్చారు నళిని గారు.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GR TV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.